నమస్కారం, మన భారత్ న్యూస్కి స్వాగతం.
నమస్కారం, మీ ManaBharthNews కి స్వాగతం. పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్న అభ్యర్థులకు ఇప్పుడు ఒక శుభవార్త. సర్పంచి, వార్డు సభ్యుల పదవులకు బరిలో నిలుస్తున్న అభ్యర్థుల ఖర్చుల పరిశీలన కోసం కొత్త బ్యాంకు ఖాతా తప్పనిసరిగా ప్రారంభించాలన్న రాష్ట్ర ఎన్నికల సంఘం తాజా నిబంధనల్లో కీలక మార్పులు చేసింది. ఇప్పటివరకు కొత్తగా బ్యాంకు ఖాతా ఓపెన్ చేయాల్సిందేనని స్పష్టం చేశారు. అయితే ఇప్పుడు అభ్యర్థుల సౌలభ్యాన్ని దృష్టిలో ఉంచుకొని వారు ఇప్పటికే ఖాతా ఉన్న అదే బ్యాంకులో మరో కొత్త ఖాతా ఓపెన్ చేసుకునే అవకాశం కల్పించారు. అదే విధంగా ప్రస్తుతం సేవింగ్స్ బ్యాంకు ఖాతా ఉన్నవారికి ఆ ఖాతాను కరెంట్ అకౌంట్గా మార్చుకునే అవకాశం కూడా ఇచ్చినట్టు ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. అభ్యర్థులు ఆలస్యం లేకుండా త్వరగా కొత్త ఖాతాలను ప్రారంభించేందుకు బ్యాంకులు అన్ని విధాలా సహకరించాలని ఆదేశాలు జారీ చేసింది. ఇక మరో ముఖ్య విషయం, తొలి విడత పంచాయతీ ఎన్నికల నామినేషన్ల గడువు నేటితో ముగియనుంది. ఇప్పటికే మండల కేంద్రాల్లో నామినేషన్ల సమర్పణకు మంచి స్పందన కనిపిస్తోంది. ఇప్పటిదాకా పంచాయతీ అభ్యర్థులకు సంబంధించిన తాజా సమాచారం. మరిన్ని అప్డేట్స్ కోసం మన భారత్ న్యూస్ను ఫాలో అవుతూ ఉండండి.